ప్రేమంటే ఏమిటంటే Part 29 రచన మీనాకుమారి గారు. వీడియో చూసే ముందు వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. దమయంతి ఆనందంగా ఇంటికి వెళ్ళింది. ఆ రోజు కారు గ్యారేజ్లో పెట్టేయమని ఇంట్లోకి నడిచి వెళ్తూ ఉంది. తనకు ఎదురు వచ్చిన భర్త మాట్లాడకుండా వెళ్ళిపోతుంటే ఆశ్చర్యం కలిగింది. ఏమండి అని పిలుస్తున్న దమయంతి పిలుపుకు వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపోయాడు. ఏమైంది? హాస్పిటల్లో లేట్ అయిందండి అని చెబుతున్నా కూడా వెళ్ళిపోతున్న భర్తను చూసి ఎందుకో తెలియని దుఃఖం వచ్చింది. తన బతుకు ఎప్పుడు ఎలా ఉంటుందో అర్థం కాదా ఏమిటి అనుకుంటూ బాధపడుతుంది దమయంతి. హాస్పిటల్కి వెళ్ళి ఆలస్యం అవుతుందని అనుకున్న దానివి చెప్పాలి కదా ఫోన్ చేసి అంటున్న అత్తగారి వైపు చూసి, నేను ఫోన్ తీసుకువెళ్ళలేదత్తయ్య అని చెప్పింది. అయినా స్కానింగ్ చేశారు, మీరు తోడుగా వస్తే బాగుండేది అంటున్న దమయంతి మాటకు, అవన్నీ నువ్వు చెప్పాల్సిన అవసరమే లేదు. ఫోన్ తీసుకెళ్ళలేదు అన్నావుగా ఇంక చాలు అంటూ చాలా కోపంగా వెళ్ళిపోయింది. దమయంతికి ఏమీ అర్థం కాలేదు. ఎందుకలా రాజాగారు వెళ్ళిపోయారు అనుకుంటూ అలసటగా అలాగే పడుకొనుంది. ఆకలి వేస్తుంది కానీ మనసులో తెలియని ప్రశ్న, మళ్ళీ తన భర్త ఎందుకు విచిత్రంగా ప్రవర్తిస్తున్నారు? అలా ఎప్పుడూ వెళ్ళరు, అర్థం చేసుకుంటారు ఏ బాధనైనా అని నమ్మకం కలిగింది. మరిప్పుడు ఇలా ఎలా వెళ్ళారు? కడుపుతో ఉండి కూడా ఆయన మంచం మీద ఉన్నప్పుడు అన్ని సేవలు చేసింది. ప్రతి క్షణం తనని ఎంతో ఆనందంగా చూసుకున్నారు. ఆయన మాటలతో నవ్వులతో సందడి చేశారు. ప్రస్తుతానికి ఆయన ఆరోగ్యం కుదుటపడి ఉండడంతో సంతోషంగానే ఉన్నారు. మళ్ళీ ఏమిటి, ఏం జరిగింది అనుకుంటున్న దమయంతికి ఆశ్చర్యమేసింది. అమ్మా ఆకలి వేస్తుంది అనుకుంటూ కళ్ళు మూసుకుంది దమయంతి నీరసంగా. ఇంతలో మీ అమ్మ వాళ్ళు వచ్చారు. అమ్మ అని పనిమనిషి చెప్పడంతో అమ్మ వాళ్ళు ఏమన్నా తెచ్చినా నన్ను తిననివ్వరు అత్తగారు. ఏమిటో ఆమె చాదస్తం మారనే లేదు. తన భర్త ఇన్నాళ్ళు ఇంట్లో ఉండగా హాయిగా అనిపించింది. ఇప్పుడు ఎవరి ప్రవర్తన ఎలా ఉంటుందో తెలియక దమయంతి అల్లాడుతూ ఉంది. అలాగే నీరసంగా బయటకు వెళ్ళింది. ఏమ్మా ఎలా ఉంది, నీరసంగా ఉందా అంటూ తను తీసుకొచ్చిన లడ్డు నోట్లో పెట్టి తినిపించబోయింది కూతురికి లక్ష్మీ ప్రసన్న గారు. తీపి తినొద్దన్నారంట వదిన గారు, అసలు ఇప్పుడు పెట్టొద్దు అని చెప్పారట. ఏదో తేడాగా ఉందట ఆరోగ్యంలో, జాగ్రత్తగా ఉండమని చెప్పారు. కొన్నాళ్ళు ఉంటే మనకే మంచిది కదా అని చెప్పిన అత్తగారి మాటకు ఆశ్చర్యంగా చూసింది దమయంతి. డాక్టర్ గారు అలా ఎప్పుడూ చెప్పారు అనుకొని అలా చెప్పలేదు అంటే అత్తగారిని ఎదిరించినట్లు అవుతుంది. పోనీ చెబుదాము అంటే అది తప్పుగా మాట్లాడిన అత్తగారి మనస్తత్వం తెలుస్తుంది. తెలుసుకుంటే తన తల్లిదండ్రులు భరించే విషయం కాదు. ఒక చిన్న మాట మాట్లాడితే మొత్తం అంతా కథ కదులుతుంది. అందుకే మౌనంగా ఉంది దమయంతి. ఎంతో ఆశగా నోరు తెరిచిన దమయంతి బాధగా నోరు మూసుకుంది. ఎంతో ప్రేమగా లడ్డూ పెట్టాలని తల్లి ప్రయత్నిస్తున్నప్పుడే దమయంతి అత్తగారు అలా చెప్పడంతో ఆమెకు కూతురు ఆరోగ్యం మీద చాలా శ్రద్ధ. అందుకే అర్థం చేసుకో, లక్ష్మి అంటున్న భర్త మాటకు సరే అని మౌనంగా ఉంది. అడగండి వదిన గారిని అంటున్న లక్ష్మీ ప్రసన్న మాటలకు ఏమిటి అన్నట్లు చూస్తున్న దమయంతి అత్తగారి ముఖం వైపు చూసింది. ఆమె ముఖం కూడా ప్రసన్నంగా లేదు. తన భర్త తనతో ఆనందంగా ఉన్నప్పుడు ఆమేదో భయంగా బాగానే తనను చూసుకున్నట్లు అనిపించింది. కానీ మళ్ళీ మొదటికొచ్చేసింది. అదే కాక ఇంకేదో తన మీద అంతులేని కోపంలాగా కూడా అనిపించింది. ఐదో నెలలో పుట్టింటికోసారి తీసుకెళ్తాం వదినగారు అని చెప్పిన లక్ష్మీ ప్రసన్న మాటలకు మావాడు ఏదో మొక్కుకున్నాడట. అందువల్ల పూజా కార్యక్రమాలు మొదలు పెట్టాలి. గుడికి వెళ్ళి రావాలి. అయినా మాకు తొమ్మిదో నెల వచ్చిన తర్వాతే పంపుతాం అని చెబుతున్న అత్తగారి వైపు అలాగే చూస్తూ లోలోపల కన్నీరైపోయిన దమయంతి మనసు రగిలిపోయింది. కానీ భర్త ఎందుకు అలా ఉన్నాడో తెలియకుండా ఇప్పుడు ఇక్కడి నుంచి తను వెళ్ళలేదు. అలా వెళ్తే అసలు తన జీవితం ఏమవుతుంది? ఆయన మౌనంగా అలా వెళ్ళిపోవడం. అమ్మ అర్థం చేసుకో, నేను ఆనందంగానే ఉన్నాను. పుట్టిల్లు అత్తగారిల్లు అని తేడా లేకుండా ఉందిలేమ్మా, తప్పకుండా 9 నెలల్లో వస్తానుగా అని నవ్వుతూ చెప్పేసింది దమయంతి. భర్త మీద ప్రేమ ఉన్నవాళ్ళు భర్తను వదిలి రాలేరు అని అత్తగారు చెబుతున్న మాటలకు చిత్రంగా చూసింది దమయంతి. పని మనిషికి ఎంతో కోపంగా అనిపించింది. కొత్తగా చేరింది పద్మ. అలా చూస్తున్న పని మనిషి వైపు కోపంగా చూసింది దమయంతి. వాళ్ళ అత్తగారు అంతే లోపలకు వెళ్ళిపోయింది. ఆ మరుసటి రోజు దమయంతి తల్లిదండ్రులు వెళ్ళిపోయారు. వారు వచ్చినప్పుడు వారికంటూ వేరే అవుట్ హౌస్లో స్పెషల్గా రూమ్ ఇచ్చినట్లుగా అక్కడే బస చేయిస్తారు తప్ప కూతురు దగ్గర ఉండే ఏర్పాట్లు అస్సలు చేయరు. అందుకే అమ్మా నాన్నలు కూడా ఎక్కువగా ఉండరు. వెళ్ళిపోతూ ఉంటారు. అలా తల్లిదండ్రులతో మాట్లాడే అవకాశం కూడా ఉండదు దమయంతికి. అసలు చెప్పాలని కూడా లేదు. తల్లిదండ్రుల మనసు బాధ పెట్టాలని లేదు. కానీ అలా దగ్గరగా ఉన్నప్పుడు ఏదో ఒక మాట ద్వారా అన్నీ తెలుస్తాయన్న భయం. అందువల్ల ఎక్కడికక్కడ జాగ్రత్తలు తీసుకుంటుందావిడ. దమయంతికి ఎంతో బాధగా అనిపించింది. నీరసంగా ఉన్న దమయంతికి పని మనిషి పద్మ కాసిన పాలు తీసుకొచ్చింది. తాగమ్మా, అన్నీ కూడా చోద్యంగా ఉంటారు. ఈ పెద్దిళ్లలో వాళ్ళ ప్రవర్తన చూస్తుంటే మరీ విచిత్రం. కడుపుతో ఉన్న హాయిగా ఫ్రీగా వదిలేయరు. పుట్టింటికి పంపించరు. అలా అని ఇంట్లో నుండి బయటకు రానివ్వరు, బయటికెళ్ళనివ్వరు. పుట్టింటి వాళ్ళని ఇక్కడ ఉండనివ్వరు. ఏమిటమ్మా ఈ గోల అన్నది పద్మ ఆశ్చర్యంగా. అత్తయ్య గారు అంటూ భయంగా చూస్తున్న దమయంతి వైపు చూసి, లేరమ్మా, ఆ మొగుడు పెళ్ళాలు ఇద్దరూ కూడా బయటకెళ్లారు అని చెప్పింది పద్మ. అంత గొప్ప ఇంట్లో నుంచి వచ్చిన నీకు ఎందుకీ కష్టాలు తల్లి? అన్నీ ఉన్న మీరు ఇలా భరించడం అని ఆశ్చర్యపోయింది పద్మ. అసలు సంగతి నాకే తెలీదు అనుకుంది కళ్ళు తుడుచుకుంటూ దమయంతి. దమయంతి భర్త ఎందుకు అలా ఉన్నారు తెలియక ఆవేదన పడిపోయింది. నీరసంగా ఉండడంతో మంచం మీద అలా వాలిపోయింది. భర్త తనను ప్రేమగా చూసిన విషయాలు గుర్తు వచ్చి ఏడుస్తూ ఉంది. ఏమిటో తెలీదు ఈ మానసిక వేదన. ఏదీ తినబుద్ధి కావడం లేదు. ఆయనను చూడాలి అనిపిస్తుంది. ఆయనతో మాట్లాడాలి అనిపిస్తోంది. నిజం చెప్పాలంటే పిచ్చిగా అరవాలనిపిస్తోంది.
పెళ్ళయి ఎన్ని సంవత్సరాలైనా ప్రతిరోజు నా దగ్గర ఆయన లేరు. కానీ ఇప్పుడు మాత్రం ఆయనను చూడాలి అన్న కోరిక నిలువునా దహించి వేస్తుంది. నిజంగా ప్రేమంటే ఇదేనేమో తెలియదు. పైకి లేచి కూర్చుంది. ముఖం తుడుచుకుంది. ఫోన్ చేసింది భర్తకు. పెళ్ళైన తర్వాత ఒక్కసారి ఫోన్ చేస్తే ఫోన్ చేయొద్దు అని చాలా కోపంగా చెప్పి ఫోన్ పెట్టేశారు. అప్పటి నుంచి తను బాధపడిందే కానీ ఎప్పుడూ తన భర్తకు ఫోన్ చేయలేదు. కానీ ఏదో మౌనమైన ఎడారిలో మూగగా రోదిస్తూ ఆమె మనసు అల్లాడిపోతూ ఉంది. ఇప్పుడు మాత్రం మనసాగడం లేదు. ఓర్పుగా ఉండలేకపోతోంది. ఆయన ఎందుకలా ఉన్నారు అన్న ఆలోచన భయంకరంగా వేధిస్తుంది. ఈ ప్రాణం ఇంతలా ప్రేమ కోసం తపించుకోవడం ఎంత నరకమో అనుభవిస్తుంది దమయంతి. అసలు నా శరీరం పంచుకోకుండా, మనసులోకి రాకుండా నన్ను ఒక ఖైదులో పడేసి ఇంత ముద్ద పడేసినా అలాగే ఒంటరి బానిసలా బతికేస్తానేమో తెలీదు. ఓర్పుగా పెళ్ళైన ఆడదానిగా, బాధ్యతగా పుట్టింటికి గౌరవం నిలపడానికి, అత్తింటి పరువు నిలబెట్టడానికి పుట్టిన ఈ ఆడ పుట్టుకగా భావించి ఆ శిక్ష అమలు చేసినా కూడా భరించగలిగేదాన్నేమో. ఎందుకు మధ్య మధ్యలో నా జీవితంలోకి రావాలి, నన్ను ప్రేమలో ముంచాలి, ఆనందంగా ప్రేమతో జరిగిపోతాయి రోజులు అనుకున్న క్షణంలో అనుకోని కష్టం, యాక్సిడెంట్ కావడము, ఆ తర్వాత ఆ బాధలో కూడా సంతోషాన్ని మాటలతో పంచిన భర్త మాటలు గుర్తు తెచ్చుకుంటూ ఏడుస్తూ ఉంది దమయంతి. అలాంటి బాధను కూడా భర్త తనతో ఉండడంతో సంతోషంగా తట్టుకోగలిగింది. తన తల్లి కాబోతున్న విషయం తెలిసి ఎంతో ఆనందించింది. పూర్తిగా కోలుకున్న భర్త ఇప్పుడు తనను ఇలా వదిలేసి మాట్లాడకుండా వెళ్ళి వారం రోజులు దాటిపోయింది. తన ప్రాణం కొట్టుకుపోతోంది. ఎటు చూసినా భర్త రూపమే కనిపించి తన మనసును ముక్కలు చేస్తూ ఉంది. కనీసం ఎందుకిలా ప్రవర్తిస్తున్నారు చెప్పండి. తిట్టండి, కొట్టండి, ఏదైనా చెప్పండి, మౌనంతో చెప్పకండి. పుట్టింటికి వెళ్ళలేకపోతున్నాను. ఇక్కడ ఇలా మీరు లేకుండా ఉండలేకపోతున్నాను. ఈ కడుపులో ఉన్న బిడ్డకు నేను ఏం జ్ఞానం పంచుతానో తెలియకుండా నా పరిస్థితి అర్థం కాని అధ్వానమైపోయింది అని అనుకుంటూ ఏడుస్తూ ఉంది. 4 సార్లు చేసిన దమయంతి ఫోన్ ఎవరూ తీయలేదు. ఐదోసారి తీశారు. ఒక అమ్మాయి మాట్లాడుతుంది. ఎవరు మాట్లాడేది? మాట్లాడేది మూగవాళ్ళ? మీరు ఫోన్ చేసిన వ్యక్తి ఎవరు అని అడుగుతున్న మాటలు ఇక వినిపించడం లేదు. పక్కనే గానా బజానాల మోతలు హోరుగా వినిపిస్తున్నాయి. ఆ అమ్మాయి మాట్లాడుతూ అర్థమైంది కదా, ఆయన ఉండాల్సింది ఇదిలో ఉన్నారు. మీరు ఎవరో మాట్లాడరే. అలాంటి సమయంలో ఫోన్ తీసుకెళ్ళిస్తే నా పని ఖాళీ అవుతుంది. ఆయన కోపాన్ని నేను భరించలేను అని అంటూ ఫోన్ పెట్టేసింది ఆ అమ్మాయి. కళ్ళు మూసుకొని మంచం మీద వెల్లికిల్లా పడుకొని భగవంతుడి వైపు చూసి ఏడుస్తుంది దమయంతి. ఆడదానిగా ఎందుకు పుట్టించావు? పుట్టించినా కూడా ఇటువంటి ఇంటికి ఎందుకు పంపించావు? భరిస్తాను, సహిస్తాను. ఏ విషయం తెలియకుండానే 7 ఏళ్లు నరకం అనుభవించాను. ఇప్పుడు విషయం తెలిసి గర్భవతిని అని తెలిసి పుట్టింటికి పారిపోను. ఇక్కడే ఉంటాను. ఈ నరకాలని భరిస్తాను. ఇదే కదా నువ్వు నాకు విధించిన శిక్ష.
చాలా గొప్పగా ఉంది. నువ్వు విధించిన ఈ శిక్ష పూర్తి కానిదే పుట్టింటికి వెళ్ళలేను. అక్కడ ఆనందంగా ఉండలేను. తెలియని వేదనతో బాధపడుతూ ఉంటాను. ఇక్కడే ఉంటాను. ఏదో ఒక సమయంలో ఆయన రావడం చూస్తాను. కడుపుతో ఉన్న తర్వాత భర్తను చూడాలనేది పదే పదే కోరిక కలుగుతుంది. అంతకుముందు భరించినంత ఓర్పు ఆమెలో ప్రస్తుతం లేదు. ఆ సమయంలో పద్మ అనే కొత్త పని మనిషి చేరడం అదృష్టమయ్యింది. ఏ సమయమైనా ఏ పూటైనా గమనించి బాధ్యతగా దమయంతికి బలవంతంగా ఆహారం తినిపించేది. అది కూడా దమయంతి వాళ్ళ అత్తగారు స్నానానికి వెళ్ళినప్పుడు, బయటకు వెళ్ళినప్పుడు, ఆమె డాబా మీదకు వెళ్ళినప్పుడు. తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.